సమాజ సేవ, సేవా కార్యక్రమాలతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలలోనూ తీసిపోము అంటూ ఫ్లాష్ స్వచ్ఛంద సంస్థ మరో అడుగు ముందుకు వేసింది. ఫ్లాష్ సంస్థ వ్యవస్థాపకులు ఎర్రంశెట్టి శ్రీనివాస్ మరియు టీం సభ్యుల పర్యవేక్షణలో ఫ్లాష్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో జయహో గోమాత అనే నినాదంతో ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఏలూరు అశోక్ నగర్లోని అంబికా కన్వెన్షన్లో నిర్వహించింది. ఈ కార్యక్రమంలో యజ్ఞ నిర్వాహకులు, గో ఉపాసకులు శ్రీ సురభి దాస్ ప్రవచనం ఆహుతులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఆయన గోవు యొక్క విశిష్టతను, వైభవాన్ని అందరికీ వివరించారు. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతనతో పాటు గోమాతను పూజించడం ద్వారా మంచి ఫలితాలు లభిస్తాయని సూచించారు. పలు రాష్ట్రాలలో గత 14 సంవత్సరాల నుండి గోమాత మరియు భగవద్గీత విశిష్టత పట్ల అవగాహన కల్పించే సురభిదాస్ను ఫ్లాష్ స్వచ్ఛంద ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని పలువురు వక్తలు కొనియాడారు. తొలుత ఈ కార్యక్రమాన్ని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సతీమణి బడేటి మీనా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
గంగాం భవానీం మణికర్ణికాం శ్రీరామ దూతాయ నమః. కాశీ క్షేత్రం ఇక్కడ
ఆలోచించిన కార్యక్రమాలు పెట్టుకున్నాను కానీ డిస్కస్ చేస్తాను.
అంటే అంత భాగ్యం. అటువంటి లోపల జీవరాశులు లోపల ఉన్నవి శ్రవణ ఆనందం పొందుతున్నాయి. అందుకే శ్రవణ నక్షత్రాన్ని ఎంచుకున్నాడు ఆయన. ఆ నక్షత్రంలోనే ఆయన ఎందుకు తీసుకున్నాడంటే అందులో ఆ నక్షత్రం యొక్క మంత్రం కూడా అర్థం అవుతుంది. నక్షత్రేష్టి అని ఉంటుంది. అందులో మహిళని నువ్వు రక్షించు. ఆ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి చిన్న చిన్న చిన్ని రూల్స్ అండ్ రివార్డ్స్ అని ఉంటాయి. నువ్వు ఈ పని చేయాలని చెప్పి ఆల్రెడీ ఆ నక్షత్ర దేవత చెప్పేస్తుంది. ఏమని చెప్తుంది? నువ్వు ధర్మాన్ని రక్షించు, గోవును రక్షించు, భూమిని రక్షించు అంటే పంచభూతాలు రక్షించు అని చెప్పి చెప్పడమే ఆ నక్షత్రం. అది కనుక మనం పాటించలేదనుకో ఆ నక్షత్రంలో జన్మించడానికి ఏమవుతుంది? శాపం వస్తుంది. అరే నక్షత్ర శాంతి చేయాలండి అంటారు. ఎందుకు నక్షత్ర శాంతి? వాడు ఊపిరి కోపం రాదు. అన్ని నక్షత్రాలు ఒకటే చెప్తాయి, వాటికి ఒకటే కామన్గా ఒకటి ఫార్ములా ఉంది. ఏంటిది? ప్రథమం ధేను రక్షయ. మొట్టమొదటిగా పుట్టేటప్పుడు ఆ జన్మ నక్షత్రం యొక్క దేవత ఏం చెప్తుంది వాడికి? పుట్టినప్పుడు ధేనుని రక్షించు, ఇంజెక్ట్ చేసేస్తున్నాడు అనమాట దేవుడు. ద్వితీయం సేవనేనవా, పుట్టిన దగ్గర నుంచి మరణించేటప్పుడు సేవ చేసుకో, గోసేవ. తృతీయం గోదర్శనేన, చనిపోతున్నప్పుడు గోవును దర్శనం చేసుకో. గోదానం చేసేటప్పుడు ఆ తోక పట్టుకుని గోదానం చేస్తారు చనిపోయేటప్పుడు. లేదా గోవింద అనే నామస్మరణ చేయాలంటే అలా చూపించాలంటే ఇది ధేను ముద్ర, ఈ రెండు కొమ్ములు ఇలా పెట్టుకుంటే బాగుంటుంది. ఇటువంటి దేవుని పెట్టుకోవాలి. ఏం చెప్పాలి మనం? ఆ చనిపోయి ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటే ఈ ముద్రని చనిపోయినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఇలా వచ్చేస్తుంది. అలవాటులో పొరపాటు కాదు, ఏ పొరపాటు లేకుండా గ్రహాలు పాటు పడి మనకి గ్రహపాటు అవుతుంది. వెంటనే మనం టైల్స్ మీద జారి పడిపోయినా కూడా వెంటనే ఇలా పెట్టేస్తాం. ఇప్పటి నుంచి మనం అలవాటు చేసుకుంటే ఈ జపం.
అలా పెట్టడం ద్వారా అంటే గో ఆధార్ కార్డు అంటే ఏంటి? మన ఆధార్ కార్డు చనిపోయినప్పుడు మన ఆధార్ కార్డు కావాలి కదా, డెత్ సర్టిఫికేట్, అవునా? పుట్టినప్పుడు ఆధార్ కార్డు సృష్టించుకోవాలి, అతను చచ్చిపోయినప్పుడు డెత్ సర్టిఫికేట్ కావాలి కదా. డెత్ సర్టిఫికేట్ కావాలంటే ఆధార్ కార్డు కావాలి కదా.
ఈ కార్యక్రమాన్ని చేపడదాం అనుకుంటున్నాం. నెమ్మదిగా ఊళ్ళో ప్రజలందరికీ ఈ విషయం తెలియపరిచి ఒక వినతి పత్రం ద్వారా మీకు తెలియపరుస్తాం సార్ అని చెప్పాము. ఆయన కూడా దానికి సరే అన్నారు. ఈ సమాజంలో ఈ ఆవులను నియంత్రించాలంటే మూడు వ్యవస్థలు లేదా నాలుగు వ్యవస్థలు దానికి సంబంధించినవి ఉన్నాయి. ఒకటి యానిమల్ హస్బెండరీ, రెండు మున్సిపాలిటీ, మూడు పోలీసు. ఈ మూడు వ్యవస్థల్ని రెగ్యులేట్ చేద్దాం అనుకుందాం, లేకపోతే రిప్రజెంట్ చేద్దాం అనుకుంటాం. ప్రజాప్రతినిధి వ్యవస్థ, ప్రజాప్రతినిధి దీన్ని ఎలా నియంత్రించాలో ఆలోచిస్తారని ఒక ఆలోచన మాకు కలగడం జరిగింది. ఈ కలిగిన దానికి అందరికీ తెలిసిన విషయమే, గోపూజ అంటే మహిళలే ముఖ్యం అని తెలుసు. అది ముందుగా మహిళలకి ఈ విషయం తెలియపరిచి తొలిపొట్టు పెట్టి ఈ కార్యాన్ని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశం మీద ఇవాళ అందరినీ పేరు పేరున కుటుంబ సమేత రమ్మంటే అడగడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా నేను కలెక్టర్ వెళ్తున్నాను, మరి ఇది దులిపొట్టని ఇంకో ఏం చెప్పి మరి నేను రాకుండా మేడం గారు వస్తా అన్నారు. వచ్చినందుకు సంతోషపడుతున్నాను, ధన్యవాదాలు. ముందుగా జ్యోతి.